మీ అందరి కష్ట ఫలితంగా తెలంగాణ రాష్ట్రంలో పేదోడి ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం ఇంకా ఒక ఇరవై రోజులైతే రెండు సంవత్సరాలు పూర్తవుతుంది. ఇంకా రెండు సంవత్సరాలు కూడా పూర్తి కాలేదు. ఈ వచ్చిన పేదోడి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నిరంతరము పేదవాడికి అండదండలుగా ఉంటూ, పేదవాడికి భరోసా ఇస్తూ, పేదవాడి కష్టాల్లో పాలు పంచుకుంటూ, పేదవాడికి ఏమి చేయాలని తపన పడుతున్న ప్రభుత్వం మీరెన్నుకున్న ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో ఆనాటి పెద్దలు పేదవాడికి ఆత్మ గౌరవంగా చూసే ఒక చిన్న ఇల్లు ఇవ్వాలనే జ్ఞానం కూడా లేకపోతే ఈ పేదోడి ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరంలోపే రాష్ట్ర వ్యాప్తంగా నాలుగున్నర లక్షల ఇళ్ళు, ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లు తగ్గకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో ఇందిరమ్మ ఇళ్లు కార్యక్రమాన్ని వడి వడిగా చేపట్టాలని తపనతో ప్రతి నియోజకవర్గంలో ఈనాడు ఇందిరమ్మ ఇళ్లు కార్యక్రమం యుద్ధ ప్రాతిపదికన కులాలు, మతాలు, పార్టీలు కూడా చూడకుండా పేదవాడు అయ్యుంటే చాలు, పేదవాడికే ఇల్లు ఇస్తామని చెప్పి నీది ఏ పార్టీ అని అడగల, నీది ఏ కులమని అడగల, అర్హులైన ప్రతి పేదవాడికి ఇల్లు ఇస్తూ ఇల్లు కట్టుకున్న వాళ్ళకి నాలుగు విడతల్లో ఐదు లక్షల రూపాయలు ఆ కట్టిన స్థాయిని బట్టి ప్రతి సోమవారం నాడు వారి ఖాతాలో జమ చేస్తున్న ప్రభుత్వం డబ్బులు మీరెన్నుకున్న ఇందిరమ్మ ప్రభుత్వం. ఒక్క ఇందిరమ్మ ఇళ్ల విషయంలోనే కాదు, పేదవాడికి ఏది అవసరమో ఆనాటి పది సంవత్సరాలలో రేషన్ కార్డు కూడా ఇవ్వాలని ఆనాటి ప్రభుత్వానికి జ్ఞానము లేకపోతే మొన్ననే రాష్ట్ర వ్యాప్తంగా పదహారు లక్షల కొత్త రేషన్ కార్డులు ఇవ్వటమే కాకుండా పాత రేషన్ కార్డులలో కొత్త పేర్లు, కొత్త కోడలు వచ్చినా, బిడ్డ పుట్టినా కొత్త పేర్లు సుమారుగా పద్దెనిమిది లక్షల కొత్త పేర్లు పాత కార్డులో ఎక్కించిన చరిత్ర మీరెన్నుకున్న ఈ పేదోడి ప్రభుత్వాన్ని. అంతేకాదు, కేంద్ర ప్రభుత్వం పరిపాలిస్తున్న రాష్ట్రాల్లో కూడా చేయలేని పని ధనిక తెలంగాణ రాష్ట్రంగా ఉన్న ఆనాటి తెలంగాణ రాష్ట్రంలో పేదోడికి సన్నబియ్యం ఇయ్యాలనే జ్ఞానం కూడా ఆ ప్రభుత్వానికి ఆనాడు లేకపోతే పెద్దోళ్ళు తినే సన్న బియ్యము పేదోళ్ళకి ఇవ్వాలి అని దేశ చరిత్రలో ఏ రాష్ట్రము ఇవ్వని ఒక అద్భుతమైన కార్యక్రమం ఈనాడు మీరెన్నుకున్న ఈ పేదోడి ప్రభుత్వంలో సన్న బియ్యం పేదోళ్ళకిస్తున్న ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం.
ఆడబిడ్డ ఆర్టీసీ బస్సులో ఎంత దూరం ప్రయాణం చేసినా ఉచిత బస్సు సౌకర్యం కల్పించడమే కాకుండా లక్ష కోటి మంది ఆడబిడ్డల్ని కోటీశ్వరులు చేసే తపనతో ఈనాటి ఈ ప్రభుత్వం ఆడబిడ్డలకి పూర్తి మద్దతు సహకారం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చేస్తున్న ప్రభుత్వం. అంతేకాదు, రైతును రాజు చేసే దాంట్లో భాగంగా ప్రభుత్వం వచ్చిన మొదటి తొమ్మిది నెలల్లోనే ఇరవై ఐదు లక్షల మంది రైతన్నులకి ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు, రెండు లక్షల రూపాయల వరకు చాలా మందికి రుణమాఫీ చేసిన ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. రైతు భరోసా కార్యక్రమం ద్వారా తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతన్నుల ఖాతాలో జమ చేసిన ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. అంతేకాదు, గడిచిన పంటలో సన్న వడ్లకి మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చాం. ఇప్పుడు కూడా అత్యధిక వరి పంట పండినా ఇప్పుడే గడిచిన పది రోజుల నుంచి పండిన ప్రతి సన్న గింజకి మద్దతు ధరతో పాటు క్వింటాలకి ఐదు వందల రూపాయలు ఇస్తున్న ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. ఇన్ని మంచి కార్యక్రమాలు చేశాము కాబట్టే ఇందాక మిత్రులు ఎంపీ గారు బలరాం గారు చెప్పినట్టు జూబ్లీ హిల్స్ బై ఎన్నికల్లో ఆనాటి పది సంవత్సరాల పరిపాలన మాకు రెఫరెండంగా మేము ప్రజల ముందుకు వచ్చాం, మేము గెలుస్తామని కారు కోతలు కూసిన ఆనాటి మాజీ మంత్రులకు ఎర్రటి కర్రు కాల్చి ఓత రెండు రోజుల క్రితమే పట్టణంలో ఉండే ప్రజలు కూడా కర్రు కాల్చి ఓత పెట్టారు. నిజంగా ఎన్నికల్లో ప్రజాస్వామ్యం ఇంకా బ్రతికుంది. ఏ ప్రభుత్వం అయితే పేదోడికి అండగా ఉంటదని మాటలు చెప్పటమే కాకుండా చేతల రూపంలో చేశాము కాబట్టి మొన్నటి ఎన్నికల్లో ఎన్ని ఓట్లయితే పోలయ్యాయో పోలైన ఓట్లలో సుమారు యాభై ఒక్క శాతం ఓట్లు కాంగ్రెస్ పార్టీకి రావటం జరిగింది. అంటే గడిచిన రెండు సంవత్సరాలు పూర్తి కాకముందే తెలంగాణ రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం, పేదోడి ప్రభుత్వం ఎలా పేదవాడికి అండదండలుగా ఉంది అనటానికి జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఏదైతే ఉందో ఆ నియోజకవర్గ అసెంబ్లీ ఎన్నికల బై ఎలక్షన్స్ ఫలితాలే ఈ ప్రభుత్వం పనితీరుకి నిదర్శనమన్నది. ఎప్పటికైనా కళ్ళు లేని కబోజుల కారు కోతలు కూసిన నాయకులకి ఫలితము చాలా స్పష్టంగా ఎప్పటికైనా అర్థం చేసుకొని మాట్లాడితే మంచిది అని ఈ వేదిక ద్వారా వారికి తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఇది స్వచ్ఛందంగా నిజాయితీగా పేదవాడి కోసం తాపత్రయపడే ప్రభుత్వం.
పేదవాడికి అండదండలుగా ఉండే ప్రభుత్వం, పేదవాడి పక్షపాత ప్రభుత్వంగా ఉండే ప్రభుత్వం. ఎవడ ఏమి అనుకున్నా ఆనాటి పది సంవత్సరాలలో పేదవాడికి ఇల్లిస్తే నాకేమి కమిషన్ వస్తుందని స్వార్థంతో పేదవాడికి ఇల్లు ఇవ్వటానికి డబ్బులు లేవన్నాడు. కానీ అదే కాళేశ్వరం కడితే లక్ష కోట్లు వస్తుందని కమిషను కాళేశ్వరం కట్టాడు. కానీ పేదవాడి ఆత్మ గౌరవానికి నిదర్శనమైన ఇల్లు ఇవ్వాలనే జ్ఞానం రాలే. మొన్న జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఆ ఎన్నికల సభలో చెప్తున్నాడు ఆనాటి మాజీ మంత్రి, మేము లక్షిల్లు కట్టాం, లక్షన్నర ఇల్లు కట్టాం, అవన్నీ మేము కట్టినవి అని చెప్తున్నాడు. ఇంతకు ముందే ఇల్లెందు పట్టణంలో స్థానిక శాసనసభ్యులు, స్థానిక పార్లమెంటు సభ్యులు ఆనాటి రెండు వేల పద్నాలుగులో కట్టిన వారు టూ బిహెచ్కే ఇల్లు కడితే కేవలం ఫౌండేషన్ కట్టి వదిలేశారు. ఇలా రాష్ట్రంలో రాష్ట్రంలో సుమారు లక్ష ఇల్లు వారు ఆ మొండి గోడలతో పిల్లర్లతో దర్శనమిస్తున్నాయి. అటువంటి వాటినన్నిటినీ ఈ ప్రభుత్వంలో పూర్తి చేసే కార్యక్రమాన్ని చేపట్టాం. వందకి వంద శాతం ఇది కారు కూతలు కూసే పార్టీ కాదు, ఇది మాటలు చెప్పే పార్టీ కాదు, ఇది మాటలతో కాలయాపన చేసే ప్రభుత్వం కాదు. పేదవాడి ప్రభుత్వం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా పేదవాడికి ఇస్తానని చెప్పిన మాట ప్రకారం ప్రతి అంశాన్ని ఎవడు ఎన్ని గగ్గోలు పెట్టినా అరుపులు పెట్టినా పేదవాడికి ఇస్తానన్న ప్రతి కార్యక్రమాన్ని పేదవాడికి అందించి తీరుతాం. అది బరాబర్ పేదవాడి పక్షపాత ప్రభుత్వంగా ఈ ప్రభుత్వం భవిష్యత్తులో కూడా పనిచేస్తుంది. కాబట్టి ఆడబిడ్డలకి కొంతమందికి ఇల్లు ఇచ్చాం, మొదటి విడత ఇచ్చాం, ఇంకా మూడు విడతలు ఇస్తాం. అర్హులైన ప్రతి పేదవాళ్ళకి, అది పట్టణ ప్రాంతాలు కానీ పల్లెల్లో కానీ అర్హులైన ప్రతి పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు తప్పకుండా ఇస్తామని ఈరోజు ఇల్లెందులో ఏదైతే మూడు వేల ఐదు వందల ఇళ్లు కాకుండా ఐటీడీఏ ప్రాంతంలో ఉన్న ఈ ఇల్లెందు నియోజకవర్గానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచనలకు అనుగుణంగా ప్రతి ఐటీడీఏ ప్రాంతంలో ఉండే నియోజకవర్గానికి వెయ్యి చొప్పున అదనంగా ఇళ్ళిచ్చాం. ఆ ఇళ్లకు సంబంధించిన శాంక్షన్ ని ఇప్పుడు ఇల్లెందు పట్టణంలో ఇస్తున్నాం. ఈ వచ్చిన వాళ్ళు వీలైనంత తొందరగా మీరు కట్టుకుంటే మీకు ఐదు లక్షల రూపాయలు విడతల వారిగా ఇచ్చే బాధ్యత ప్రభుత్వ పక్షాన నాదని మీ అందరికీ తెలుపుతూ మరొక్కసారి ఆడబిడ్డలకి అన్నదమ్ములకి ఒకటే చెప్తున్నాను, ఇది మాటల ప్రభుత్వం కాదు, కళ్ళబల్లి మాటలు చెప్పదు, చెప్పిన ప్రతి మాటని పేదవాడికి ఇస్తుంది. గతంలో పార్లమెంటు సభ్యుడిగా బలరామ నాయకన్నని, ఎమ్మెల్యేగా కనకన్నని ఎలా గెలిపించారో, రాబోయే రోజుల్లో ఏ అవసరం వచ్చినా మీతో మీ దీవెనలు, మీ ఆశీస్సులు ఇందిరమ్మ ప్రభుత్వానికి ఉండాలని, ఉంటాయని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ, అదే రకంగా పట్టణంలో ఉన్న వాళ్ళని కూడా పిఓ గారు వాళ్ళకు కూడా తప్పకుండా ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని మీరు ఐటీడీఏ నుంచి చేయండి, చేయమని అధికారులకు చెబుతూ మరొక్కసారి మీ దీవెనలు, మీ ఆశీస్సులు ఇందిరమ్మ ప్రభుత్వానికి ఉండాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ అభ్యర్థిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.